మరియు ఉత్పత్తి వినాశ మార్గాలు. ఏ మనుషులైతే తమ జీవితకాలంలో నియమనిష్టలతో నిష్కామ భావనతో తమ కర్తవ్యాలను నిర్వర్తిస్తారో, భగవంతుడి భక్తిలో ఉంటారో మరియు విధిపైన ఆధారపడకుండా కష్టపడి పనిచేస్తారో, మృత్యువు తర్వాత ఆ వ్యక్తి ఆత్మని అర్చి మార్గం నుండి తీసుకువెళ్లడం జరుగుతుంది. తన మంచి సాత్వికమైన కర్మల వల్ల ఆ ఆత్మ ఆచి మార్గం నుండి తీసుకువెళ్లబడి జనన మరణాల బంధనం నుండి ముక్తి దొరుకుతుంది. ఆచి మార్గంలో పన్నెండు లోకాలు ఉంటాయి. వీటిలో నుండి కొన్ని ప్రముఖమైన లోకాల గురించి మీరు కూడా విని ఉంటారు. ఈ లోకాలు అగ్నిలోకం, దీని ప్రముఖ దేవత అగ్నిదేవుడు. వాయులోకం, దీని ప్రముఖ దేవత వాయుదేవుడు. సూర్యలోకం, దీని ప్రముఖ దేవత సూర్యుడు. చంద్రలోకం, ప్రముఖ దేవత చంద్రుడు. మరియు బ్రహ్మలోకం, దీని ప్రముఖ దేవత స్వయంగా బ్రహ్మదేవుడు. ప్రత్యేక లోక దేవతతో ఆత్మకి సాక్షాత్కారం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఆత్మకి మార్గదర్శన చేస్తారు. అన్నిటికంటే ముందు ఆ జీవాత్మ అగ్నిలోకానికి వెళ్తుంది. ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇతర లోకాలు, ఈ విధంగా పన్నెండు లోకాలు తిరుగుతూ ఆత్మ చివరికి శ్రీహరి సచ్చిదానంద స్వరూపుడు విష్ణు భగవానుడిలో ప్రకాశవంతమైన వెలుగు రూపంలో ఐక్యమైపోతుంది. ఈ ఆర్చి మార్గం నుండి వెళ్లే జీవులకి మోక్షం ప్రాప్తిస్తుంది. అలాగే ఇక మళ్ళీ ఎప్పటికీ భూమిపై జన్మ ఎత్తరు. ఇక తమ జీవితకాలంలో సకామ భావనతో పుణ్యం చేసే మనుషులు ఎవరైతే ఉంటారో చనిపోయిన తర్వాత వాళ్ళ ఆత్మని ధూమమార్గం నుండి తీసుకోవడం జరుగుతుంది. ధూమమార్గం నుండి వెళ్లే జీవులు స్వర్గానికి వెళ్తాయి. స్వర్గంలో తమ పుణ్యకర్మలకు ఫలితాన్ని అనుభవించి మళ్ళీ ఈ భూమిపైన జన్మ ఎత్తుతారు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే సకామ భావనతో చేయబడిన పుణ్య, యజ్ఞ మొదలైన కర్మల ద్వారా ధూమ మార్గం ప్రాప్తిస్తుంది. మరియు నిష్కామ భావనతో చేయబడిన కర్మల ద్వారా ఆచి మార్గం అంటే మోక్షం ప్రాప్తిస్తుంది. ఏ వ్యక్తి అయితే దేవతలు